Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో వివిధ విశ్వవిద్యాలయాల అసిస్టెంట్ ప్రొఫెసర్లు మరియు డిగ్రీ కళాశాల లెక్చరర్ల నియామకానికి కనీస అర్హతగా మనకు నిర్ణయించే రాష్ట్ర స్థాయి అర్హత పరీక్ష ఏపీ సెట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఈ నెల 28వ తారీఖున అయితే రిలీజ్ అనేది చేయబోతున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. దరఖాస్తులు అనేవి ఆగస్ట్ 5వ తేదీ నుంచి ఆన్లైన్లో స్వీకరిస్తారంట. సెప్టెంబర్ 12వ తేదీ వరకు కూడా ఈ యొక్క దరఖాస్తు స్వీకరణ అయితే ఉండబోతుంది. 1000 రూపాయల అపరాధ రుసుముతో సెప్టెంబర్ 19 వరకు కూడా స్వీకరిస్తారు. 2000 రూపాయల అపరాధ రుసుముతో సెప్టెంబర్ 26 వరకు కూడా స్వీకరిస్తారు. 5000 రూపాయల అపరాధ రుసుముతో అక్టోబర్ 3 వరకు కూడా దరఖాస్తు అనేది స్వీకరిస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. ఏపీ సెట్ ప్రవేశ పరీక్షను అక్టోబర్ 20 అయితే కండక్ట్ అనేది చేస్తారంట. ఏపీ సెట్ ప్రవేశను రాష్ట్రంలో 6 ప్రాంతీయ కేంద్రాల్లో మనకు నిర్వహిస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. అందులో మనకు విశాఖపట్నం, రాజమండ్రి, గుంటూరు, నెల్లూరు, అనంతపురం, తిరుపతి కేంద్రాల్లో ఈ పరీక్షలు అయితే జరుగుతాయంట. మొత్తం 30 విభాగాల్లో పరీక్షలు అయితే కండక్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఈ సంవత్సరంలో మనకు విజువల్ ఆర్ట్స్ విభాగంలో ప్రవేశ పరీక్ష ఏర్పాటు అయితే చేశారంట. థియేటర్ ఆర్ట్స్, సంగీతం, నృత్యం, ఫైన్ ఆర్ట్స్ విభాగాల వారు కూడా దరఖాస్తు అనేది చేయవచ్చు అని చెప్పారు. పరీక్ష రుసుము జనరల్ విభాగాల వారు చూసినట్లయితే 1200 రూపాయలుగా ఉంది. బీసీలకు 1000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు 700 రూపాయలుగా చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. పరీక్షలకు నెగిటివ్ మార్కులు ఉండవని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవంట. సో andhrauniversity.edu.inలో మనకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. apcet.in వెబ్సైట్లో కూడా ఒకసారి మీ యొక్క దరఖాస్తు సంబంధించి ఆ యొక్క సమయంలో మీరు పరిశీలన చేయవచ్చు. ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ఎవరైతే ఏపీ సెట్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్న అభ్యర్థులకి తెలియచేయండి. Okay, thank you guys, thanks for watching this video.